అమరావతిలో ముప్పై ఏడు కోట్ల రూపాయలతోటి జంగిల్ క్లీనింగ్ పనులు ప్రారంభించారు. అవో దానికి బ్రహ్మాండంగా చేసి వీళ్ళకు హారతులు ఇచ్చుకుంటూ ఓ మంత్రులు అధికారులు హడావిడి. అసలు వీళ్ళేంటో, వీళ్ళ విధానం ఏంటో, వీళ్ళకి మద్దతు ఇచ్చే వాళ్ళ విధానం ఏంటో, వాళ్ళ ఆలోచనలు ఏంటో. ఒక అడవి లాంటిది ఫస్ట్ అంతా ముప్పై ఏడు కోట్ల రూపాయలు పెట్టి క్లీన్ చేసి అక్కడ నగరం కట్టాలట. ఇప్పుడు ఉన్న నగరాల్లో ఎక్స్పాన్షన్కి వెళ్తే ఎందుకు సరిపోదు, లేకపోతే ఏదో ఒక నగరం దగ్గర కొన్ని ప్రభుత్వ భవనాలు కడితే అది రాజధాని ఎందుకు అవ్వదు? ఏడ వేల కోట్లు అప్పులు తెచ్చి లక్ష కోట్లు ఖర్చు పెట్టి ఆడెవడి కోసం కట్టాలో, అసలు ఇదేం విధానమో, ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం ఏందో, ఆడ రేట్లు పెరిగితే ఎవడి జేబుల్లోకి డబ్బులు పోతాయో, దానివల్ల రాష్ట్రానికి ఏం కర్మనో ఏం పట్టిందో. దాదాపు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఇక్కడ రేట్లు పెరిగితే వీళ్ళమ్మి వేరే దగ్గర కొనుక్కుంటారు, అప్పుడు మీకు ప్రయోజనం అని చెబితే జనాలు దానికి తప్పట్లు కొట్టడం ఏందో. దండం రా బాబు, నిజంగా సీరియస్లీ దండం, పిచ్చి ఎక్కిపోతుంది నిజంగా. ఏం ప్రభుత్వాలు, ఏం ప్రజలు, ఎట్లా మద్దతు ఇస్తారు? అడవులు క్లీన్ చేసి ఆడ నగరాన్ని కట్టాలా? ఆంధ్రప్రదేశ్ అంత బ్రహ్మాండమైన ఆర్థిక పరిస్థితుల్లో ఉందా ఇప్పుడు? ఏం అవసరం అంటున్నా నేను, ఏం అవసరం దానికి ఒక కాంట్రాక్ట్? అట్లనే మరి ఇంకెటు ఇంక ఆడ అమరావతిలో ఇప్పుడు నీళ్ళుగానే ఎత్తిపోయండి. ఇప్పుడు ఈ సంవత్సరం ఎత్తిపోతే కుదరదు కదా, ప్రతి సంవత్సరం ఎత్తిపోతూనే ఉండాలి ఆడ. మొన్న ఐఐటి వాళ్ళు పోయినప్పుడు పడవలో లైఫ్ జాకెట్లు వేసుకోపోయినారు. ఇప్పుడు ఈరోజు ఆ జంగిల్ క్లీనింగ్ అని చెప్పి ఆ మిషన్లన్నీ అక్కడ ఆగితే ఇల్లు తిప్పుతున్నారు, నీళ్ళలో నిలబడే తిప్పుతున్నారు. ఏమంటారు ఇట్లా ఆరతి నీళ్ళలో నిలబడే ఆ మిషన్లుగా నీళ్ళలోనే ఉన్నాయి. మరి అది ఎత్తిపోసే కాంట్రాక్ట్గానే నాకన్నీ ఏంటో ముప్పై మూడు ఏళ్ళ కాంట్రాక్టు నాకెందుకు ఇస్తారు? కానీ ఎవరెవరికి ఎవరో ఇంకా ఎవరెవరు ఇచ్చినా కనుక ఎవరెవరికి కులపోలకో పార్టీ వాళ్ళకో ఎవరో వాళ్ళకి ఇవ్వాలి. అట్లా ఎవరెవరికి కాంట్రాక్ట్ అన్నా ఇవ్వండి, అది ముప్పై మూడు ఏళ్ళకి ఇవ్వండి కాంట్రాక్ట్. ఎందుకంటే మీరు ఇప్పుడు వర్షాలు వచ్చిన ప్రతిసారి ఎత్తిపోతూనే ఉండాలి కదా, నీళ్ళు అటుకోపో ఇది ఎత్తిపోతూనే ఉండాలి. ఎప్పటికైనా మునకి ఉండేదే కదా, మునక ఉండేది ఏం చేస్తారు అది? ఇప్పుడే నీళ్ళు ఒక సముద్రాన్ని తలపిస్తున్నాయాడ, మళ్ళీ ఇంక ఎత్తిపోసే కాంట్రాక్ట్ దానికి ఏంటి సంవత్సరానికి వంద కోట్లు కాంట్రాక్ట్ ఇవ్వండి. ఏం చేసేది ఉంది సంవత్సరానికి వంద కోట్లు కాంట్రాక్ట్ నీళ్ళు ఎత్తిపోసే? నాకు ఏంటి పోనీ, ఎటు నాకు అమరావతి అనే ఆ కాన్సెప్టే నచ్చట్లే, కాన్సెప్టే నచ్చట్లే. ఆ నీళ్ళు ఎత్తిపోసే కాంట్రాక్ట్ అన్న ఇస్తే అప్పుడు నాకు కాన్సెప్ట్ ఏమన్నా నచ్చుతుందేమో, కాసింత డబ్బులు కనిపిస్తే. ఆ నాకు కాసింత డబ్బులు కనిపిస్తే అన్న కాన్సెప్ట్, ఆ కాన్సెప్ట్ ఏమన్నా నచ్చి అబ్బా అమరావతి అద్భుతం మహా అద్భుతం అని చెప్పి నేను కానీ అప్పుడు ఏమన్నా పొగుడుతానేమో. రోజు ఈ కాన్సెప్ట్ డైజెస్ట్ చేసుకోలేక దీనివల్ల రాష్ట్రం నెత్తి మీద అప్పుల గుదిబండై పోనీ అక్కడ మౌలిక వసతులు కల్పిస్తే ఎవడో ప్రైవేట్ వ్యక్తులు వాడి జేబులు నిండితే వాడి జేబులు నింపడానికి రాష్ట్రం మీద అప్పులు చేసి డబ్బులు కట్టాలని నాకు అర్థం కాక పిచ్చరేగుతుంది.
లక్ష కోట్లు పెడతారట. అందుకని చెప్పి ఆ నీళ్ళు ఎత్తేసే కాంట్రాక్ట్ ముప్పై మూడేళ్ళకి నాకు ఏంటి, ఎట్లయినా ప్రతి సంవత్సరం ఎత్తిపోతుండాలి. ఇది ఎత్తిపోయాక తప్పదు. మునక ఆ మునిగిపోయి మళ్ళీ ఆస్తి నష్టం, ప్రాణ నష్టం అని మళ్ళీ ప్రతి సంవత్సరం భవిష్యత్తులో అయినా ఆడ ప్రభుత్వం నష్టపరిహారం కట్టించిపోతుండాలి. ఏడికి పోతాయి అవన్నీ? ఏడికి పోతాయి అవన్నీ? ఇప్పుడు మనం ఏమో హైదరాబాద్, బెంగళూరు, చెన్నై లోతట్టు ప్రాంతాలు జయమయమని, జలమయమని. ఇక్కడే లోతట్టు ప్రాంతాలు జలమయమని అంటే నదిలో కట్టే ఊరు ఏమవుతుంది? ఏమవుతుంది? సముద్రమయం అనాలి. కానీ ఎవరి ప్రయోజనాల కోసం ఎవరి పని చేస్తారు, దానికి ఎవరు జేజేలు పలుకుతారు? అబ్బా అద్భుతం రాయ్య.